Hi friends, welcome to Meera Vihari channel. ఈరోజు మనం ముఖ్యంగా వజ్రాలు ఏ ఏ ప్రదేశాల్లో ఎక్కువగా దొరుకుతున్నాయి, అలాగే వజ్రాల వేటకి మనం ఏ సీజన్లో వెళ్తే బాగుంటుంది, అలాగే ఈ ఎండాకాలం ఈ వేసవికాలం మనం వజ్రాల వేట చేయొచ్చా అనే దానికి నేను ఈ సమాధానంగా ఈ వీడియో చేయబోతున్నాను. ఈ వీడియో చివరకు చూడండి. నా సజెషన్ మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మనందరికీ కూడాను ఒక వజ్రం అన్న దొరకడానికి ఆస్కారం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈరోజు వజ్రాల వేట వీడియోలో మనం చెప్పబోయేది ఏంటంటే, వజ్రాలని ఎక్కడెక్కడ వెతికితే ఎక్కువగా దొరుకుతున్నాయి అనే ఒక క్వశ్చన్కి సమాధానంగా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువగా అయితే వజ్రాలు మనకి దొరికే ప్రదేశాలలో అధికంగా ఇప్పుడైతే బాగా ఫోకస్ అవుతున్న ప్రదేశం గాజులపల్లి ఒకటి. గాజులపల్లిలో ఆ వజ్రాల వంకలో అద్భుతమైన స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క స్టోన్ మినిమం నుంచి అంటే ఒక 2 లక్ష 2 లక్షల నుంచి కూడా స్టోన్స్ చిన్న చిన్నవి దొరుకుతూ ఉన్నాయి. అలాగే హెవీగా అయితే 8 లక్షలు 9 లక్షల వరకు దొరుకుతున్నాయి. సో ఇంకొకటి మనం ఇంకో చెప్పుకోబోయే ప్రదేశం ఏంటంటే జొన్నగిరి. జొన్నగిరిలో కూడా అక్కడ దొరికే స్టోన్ అనేది అత్యంత వాల్యూ స్టోన్స్ అనమాట. మీ అందరికీ తెలుసు జొన్నగిరి అంటే చాలా ఫేమస్ ప్రదేశం. ఇక్కడ నుంచి మనం చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా విషయాలు ఉన్నాయన్నమాట జొన్నగిరి గురించి. సో ఇప్పుడు సీజన్ ఇప్పుడు ఏంటంటే ఫిబ్రవరి నెల జరుగుతుంది. సో ఇప్పుడు కూడా వజ్రాల వేట అనేది ప్రారంభమై చేస్తూనే ఉన్నారు. ఆ జనాలు వచ్చి అక్కడ వెతుకుతూనే ఉన్నారన్నమాట. ఇంకా మనం నెక్స్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి మనకి గాజులపల్లి తర్వాత జొన్నగిరి, జొన్నగిరి తర్వాత వజ్రకరూరు. వజ్రకరూరు అనేది అంత ఫేమస్ ఎందుకు అవ్వట్లేదంటే అక్కడ వజ్రాల లభ్యత అనేది తగ్గిపోయింది కాబట్టి. సో వజ్రాలు ఎక్కువగా దొరుకుతున్న ప్రదేశాల్లో ఫోకస్ అవుతున్నవి రెండు, ఒకటి గాజులపల్లి, రెండు జొన్నగిరి. సో ఇంకొకటి వచ్చేసి మనకి రాయలసీమ నుంచి కృష్ణా వచ్చేసి కృష్ణా రివర్ బెల్ట్ ఈ సైడ్ అంతా కూడాను మీరు ఇక్కడ కోళ్ళూరు నుంచి చూసుకుంటే కేతవరం కోళ్ళూరు కానివ్వండి, తర్వాత పులిచింతల ప్రాజెక్ట్ పక్కన ఉన్నటువంటి అక్కడ ప్రదేశం కానివ్వండి, ఈ బారు ఇలా వస్తే నందిగాం దగ్గర ఉన్నటువంటి పుట్లగూడెం, ఆ పుట్లగూడెం ఆపోజిట్లో ఉన్నటువంటి రామన్నపేట గుడిమెట్లలో కూడా కొండ వజ్రాల గుట్ట అంటారు, అది ఎప్పటి నుంచో ఫేమస్ అనమాట. ఆ కొండలో కూడా అద్భుతమైన స్టోన్స్ అనేవి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. సో ఎవరైనా సెర్చ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా సెర్చ్ చేసుకోవచ్చు. కష్టపడి సెర్చ్ చేస్తే ఖచ్చితంగా ఏదైనా ఒక రోజుకి మనకి స్టోన్ అనేది దొరుకుతుంది. నిరాశ పడి వెతకకుండా నాకు దొరకట్లేదు, నేను వెళ్ళాను నాకు దొరకట్లేదు అంటే కుదరదు. వెళ్ళంగానే స్టోన్ అనేది దొరకదు.
సో రామన్నపేట గుడిమెట్ల అనేది చాలా ఫేమస్ అయిన ప్రదేశాలు అనమాట. ఇవి కూడాను ఎప్పటి నుంచో అంటే రాజుల కాలం నుంచి కూడా ఫేమస్ అనమాట. బ్రిటిషర్స్ కాలం నుంచి కూడా ఫేమస్ అనమాట. కోళ్ళూరు ప్రఖ్యాతగాంచినటువంటి ప్రదేశం మీ అందరికీ తెలుసు. కోహినూర్ డైమండ్ దొరికేది కోళ్ళూరు ప్రాంతంలో అనేసి. సో మన కృష్ణా రివర్ బెల్ట్ కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది ఈ వజ్రాలకు సంబంధించి అనమాట. సో వజ్రాల వేటకు చేయడానికి ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి, గుంటూరు డిస్టిక్ నుంచి, అలాగే రాయలసీమ జిల్లాల నుంచి కూడా ఖచ్చితంగా పల్నాడు ప్రాంతానికి, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి పల్నాడు ప్రాంతం అయిపోయినటువంటి ఈ సత్తెనపల్లి మీదుగా వచ్చేసి రామన్న మరి పుట్లగూడానికి వచ్చేసి అక్కడ వజ్రాల వేట చూసి ఆపోజిట్లో కృష్ణానది దాటుకొని ఈ పక్కకు వస్తే గుడిమెట్ల రామన్నపేట కొండ వజ్రాల గుట్ట ఉంది. అక్కడ కూడా హెవీగా కూడా వజ్రాల వేట అనేది సాగిస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడ వజ్రాల లభ్యత ఖచ్చితంగా ఉంది కాబట్టి ఇంతమంది వచ్చి వెతుకుతున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఇది మాత్రం వాస్తవం. వజ్రాల లభ్యత లేకపోతే ఎవరు కూడా వచ్చి వెతకరు, అంత అమాయకులైతే కారు కదా. నేనైనా అంతే, జనాలైనా అంతే. సో ఏదైనా ఫ్యాక్ట్ ఫ్యాక్ట్గానే, అంటే నిజం నిజంగానే మాట్లాడుకోవాలి. ఖచ్చితంగా అక్కడ వజ్రాల లభ్యత ఉంది కాబట్టి డైమండ్ హంటింగ్ అనేది చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇంకొక ప్రదేశం వచ్చేసి ఈ పరిటాల అని మీరు ఫేమస్ అనమాట. అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఫేమస్. అక్కడ పరిటాల ఆంజనేయ స్వామిని మీరు గూగుల్ మ్యాప్లో కొడితే పెద్దది ఉంటుంది అక్కడ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం. సో పరిటాల చెరువులు అక్కడ ఎక్కువగా ఎతుకుతూ ఉంటారు. పరిటాల చెరువులు ఏంటంటే బ్రిటిషర్స్ కాలంలో ఇక్కడ డైమండ్ హంటింగ్ అంటే డైమండ్స్ని ప్రాసెసింగ్ చేసి ఆ పరిటాల చెరువు దగ్గర మైనింగ్ కూడా జరిగినట్లుగా కొంతమంది అక్కడ చెప్పారనమాట. ఆ ప్రదేశంలో ఉన్నటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారు చెప్పారు. ఒకప్పుడు ఇక్కడ పరిటాల దగ్గర బ్రిటిషర్స్ గేట్ ఉండేదంట. ఆ గేట్ దగ్గర నుంచి ఎంటర్ అయ్యాయి తెలంగాణ సైడ్ వెళ్ళేవారంట. సో ఇది ఫ్యాక్ట్. నందిగం తర్వాత మీరు ఈ రామన్నపేట నుంచి నందిగాం వచ్చి, నందిగాం నుంచి కంచికచర్ల, కంచికచర్ల నుంచి పరిటాల వస్తారనమాట. సో ఇంకొకటి వచ్చేసి ప్లేస్ ఎక్కడ అంటే ఈ మధ్యకాలంలో బాగా ఫోకస్ అవుతున్నటువంటి మరి ఒక ప్లేస్ అయితే ఎక్కడంటే శ్రీరాంపురం. శ్రీరాంపురం కూడా ఒక అంటే అక్కడ రైల్వే ట్రాక్ కోసం ఆ కొండను తవ్వినప్పుడు ఖచ్చితంగా అక్కడ స్టోన్స్ కనపడ్డాయి అనేసి అక్కడ కూడా వజ్రాల వేట అనేది చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, నేను ఒక్కటే చెప్తున్నాను, ఎన్ని వాటిలో కూడా ఎన్ని చూస్తున్నాం. సో మంచి ఫేమస్ ప్రదేశాలు ఏవైతే ఉన్నాయంటే గాజులపల్లి ఒకటి, జొన్నగిరి ఒకటి, ఆ తర్వాత మనకి రామన్నపేట గుడిమెట్ల ఒకటి, ఆపోజిట్ పుట్లగూడెం ఒకటి. సో ఈ విధంగా మనం వజ్రాల వేట చేసుకుంటూ వెళ్తుంటాం ఈ ప్రదేశాల్లో. సో వీటితో పాటుగా మరి మనందరికీ తెలుసు కడప జిల్లాలో ఒకటి ఫేమస్ అయిపోయింది, అది మీ అందరికీ తెలుసు కదా. ఆ ప్రదేశం ఏంటంటే పుణ్యక్షేత్రం అది పుష్పగిరి అన్నమాట. సో వీటన్నిటికీ చాలా ప్రాధాన్యత ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే శ్రీకృష్ణదేవరాయలు కాలంలో కట్టినటువంటి అక్కడ శివాలయం కూడా ఉంది. సో జొన్నగిరికి శ్రీకృష్ణదేవరాయలకి కూడా సంబంధం ఉంది, గాజులపల్లికి శ్రీకృష్ణ దేవరాయలకు కూడా సంబంధం ఉంది. సో ఈ విధంగా ఆ కాలం నుంచి కూడాను ఎంతో ఫేమస్గా ఉన్నటువంటి వజ్రాల వేట అనేది నేడు కూడా కొనసాగిస్తూ ఉన్నారు మనందరి ద్వారాగా, మీ ద్వారా, నా ద్వారా, మనందరి ద్వారాగా. సో ఈ విధంగా వజ్రాల వేట మనం చేసుకుంటూ ఉన్నాం కాబట్టి సో సీజన్ అంటారా, ఎప్పుడు వజ్రాల వేట చేయాలి అంటే నేను సజెషన్ చెప్పేది ఏంటంటే ఇప్పుడు చేయొచ్చు కాదనట్లేదు, కానీ ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటాయి కాబట్టి చలికాలం ఆ పంటలు అయిపోయిన తర్వాత చలికాలం మొదలుపెట్టి చేసుకోవచ్చు. అలాగే పంటలు ఇప్పుడు అయిపోతాయి కాబట్టి ఖచ్చితంగా మార్నింగ్, ఒకవేళ ఎండాకాలం చేసేటట్టు ఉంటే ఖచ్చితంగా మార్నింగ్ టైంలో వెళ్ళండి, తర్వాత ఈవినింగ్ టైం 5 తర్వాత వెళ్తే బెటర్ అనమాట. సో ఎక్కువగా మనకు అధిక ప్రాధాన్యత ఏంటంటే వర్షాకాలం ఫ్రెండ్స్. వర్షాకాలంలో ఖచ్చితంగా diamonds అనేవి క్రిస్టల్ క్లియర్గా కనబడతాయి. సో వర్షాకాలం మట్టికి రైతులు పంటలు వేసి ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. సో నేను చెప్పేది ఏంటంటే అప్పుడు మీకు ఆప్షనల్గా ఎక్కడంటే రామన్నపేట, గుడిమెట్ల అనమాట, కొండ ప్రాంతం. సో ఈ కొండ ప్రాంతాల్లో ఎవరు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అందరూ వెళ్ళి చూస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. పబ్లిక్ కదా, ఎవరు ఆపుతారు చెప్పండి, పబ్లిక్ని ఎవరు ఆపలేరు కదా ఫ్రెండ్స్. కానీ కొద్దిగా ఇటువంటి కొండ ప్రాంతంలో వెళ్ళినప్పుడు బీ కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే అక్కడ విషసర్పాలు కానీ వేరే పురుగులు కానీ ఉంటాయి కాబట్టి కొద్దిగా కేర్ తీసుకోవాలి. అలాగే దూరం నుంచి వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా ఫుడ్ అనేది మనం తీసుకొని వెళ్తే బెటర్ then, ఎందుకంటే అక్కడ దొరకదు కాబట్టి. సో ఒకప్పుడు దొరకలా, ఇప్పుడు అక్కడ మరి హోటల్స్ కూడా వచ్చేసాయి, అందరికీ అందుబాటులో తెచ్చేసారు అనమాట. బల్లకట్టు అరేంజ్ చేశారు కాబట్టి హోటల్స్ కూడా నడుస్తున్నాయి అనమాట. సో మీ అందరు కూడా వజ్రాల వేటకు వెళ్ళి సక్సెస్ అయ్యి మీ అందరికీ కూడా శుభం కలగాలని మనసారా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని నా నమ్మకాన్ని మీరు నిలబెడతారనేసి నేను అనుకుంటూ ఇక నేను సెలవు తీసుకుంటాను. Meera Vihari vlogs signing out.